ఈరోజు దర్శిలో జరిగిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో దర్శి వైసీపీ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వరాల జల్లు కురిపించారు. నియోజకవర్గంలోని పన్నెండు వందల యాభై మంది వాలంటీర్లకు ప్రమాద బీమాతో పాటు ప్రభుత్వం నుంచి తనకు, అమ్మకు వచ్చే జీతం మొత్తం వాలంటీర్ల ఖాతాలో జమ చేస్తామని, విద్య, ఆరోగ్య విషయంలో కూడా మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు.
నేను కొన్ని గ్రామాలకు పోయినప్పుడు చాలామంది ప్రమాద బీమా లేక వాళ్ళు యాక్సిడెంట్లు అయినప్పుడు, వాళ్ళు చనిపోయినప్పుడు కానీ ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు కూడా చాలా బాధ వేసినప్పుడు, మా గుడి చెల్లించినప్పుడు నాకు అనిపించేది, వీళ్ళు అన్ని చోట్ల తిరుగుతున్నారు కదా, బైకులో తిరుగుతున్నారు కదా, వీళ్ళు కూడా ప్రమాద బీమా కల్పిస్తే కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి నేను అమ్మ అనుకొని ఈ మా వాలంటీర్లందరికీ, మన కాన్స్టిట్యున్సీలో సుమారుగా పన్నెండు వందల యాభై మంది వాలంటీర్లందరికీ కూడా మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బూచేపల్లి వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఐదు లక్షల ప్రమాద బీమా చేద్దామని చెప్పి అనుకున్నాము. దయచేసి అందరూ దీనికి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా జగన్మోహన్ గారు మన మీద ప్రేమతో మనకు ఐదు వేల రూపాయలు, అదేవిధంగా సేవారత్న, సేవా వజ్ర, సేవా మిత్ర ఇవన్నిటితో పాటు సుమారుగా పదిహేను వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు సహాయం చేస్తున్నారు. అంటే ప్రతి నెల సుమారుగా ఒక వెయ్యి రూపాయల దాకా మీకు అకౌంట్లో పడుతుంది. కానీ నేను ఈరోజు నాకు గవర్నర్ నేను ఒకసారి ఎమ్మెల్యే అయినప్పుడు నాకు పెన్షన్ ఇరవై ఐదు వేలు వస్తుందాక, నా రేపు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు సుమారుగా లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది, అమ్మకు సుమారుగా లక్ష రూపాయలు వస్తుంది. మా డబ్బులు మొత్తం మీ అకౌంట్లో వేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తాను. మా శాలరీ మొత్తం, నాకు వచ్చే శాలరీ మొత్తం ఇప్పుడు వచ్చే పెన్షన్ కానీ లక్ష యాభై రూపాయలు లక్ష యాభై వేల రూపాయలు కానీ, అమ్మ డబ్బులు కూడా, అమ్మ పర్మిషన్ లేకుండా ఈ మాట చెప్పేసాను, అమ్మ డబ్బులు కూడా మీ అకౌంట్లో వేసి మీకు చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా మీకు తక్కువే. మీరు చేసిన పనికి ఎండిఓకి లక్ష రూపాయలు వస్తాయి. ఎండిఓ కంటే ఎక్కువ పనులు చేస్తుంటారు, ఆయన ఆఫీస్లో కూర్చుంటారు, మీరు ఫీల్డ్ వర్క్ చేస్తుంటారు. మీరు తిరగడానికి పెట్రోల్ కూడా డబ్బులు రావు, నాకు తెలుసు ఆ విషయం. కానీ ఎండిఓ గారు కూడా చెప్తున్నారు మా వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారు. అందుకని ఎంత చేసినా మీకు తక్కువే కాబట్టి ఏదో విధంగా మేము హెల్ప్ చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. వాలంటీర్లు అనేవాళ్ళు మీకు పర్సనల్గా ఏ సమస్యలు వచ్చినా కూడా, పర్సనల్గా సమస్యలు వచ్చినా కూడా ఈ బూచేపల్లి వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడు మీకోసం తెరిసే ఉంటుంది. మీకోసం ఎడ్యుకేషన్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ ఎప్పుడు సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మిగిలిన చోట్ల చెప్పలేదు, ఇది అన్ని వాలంటీర్లకు వర్తిస్తుంది. దయచేసి ఇది కూడా వినియోగించుకోవాల్సిన కోరుతున్నాం. మా చేతనైనంత వరకు మేము సహాయం చేస్తాం. మిగిలిన మండలాల కన్నా మన దర్శి మండలం వాలంటీర్లు చాలా యాక్టివ్గా ఉన్నారని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం.